ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అనేది L one, L two, L three లిస్టులో అయితే విడుదలైతే చేస్తున్నారు. ఎంత అమౌంట్ వేస్తున్నారు, ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎన్ని గజాల్లో వేస్తున్నారు తెలుసుకున్న ముందు ఓ, ఏ ఏరియా వాళ్లకు ఎక్కువగా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్స్ పంచుతున్నారో తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్క పక్కకు పక్క ఉన్న బె bell icon all symbol button గంట సింబల్ అయితే నొక్కండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోయింది. ఎల్ వన్ లిస్ట్ వారికి అర్హతలు ఏంటంటే స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఈ యొక్క అర్హత అయితే ఉంటుందండి. నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు అయితే వేస్తున్నారు. నాలుగు వందల చదరపు అడుగుల సెన్స్ నుంచి ఆరు వందల చదరపు అడుగుల సెన్స్ వరకు, అలాగే అరవై గజాల వరకు అనమాట. అయితే ఇది వరకు మనకు ఇప్పుడు నాలుగు విడతలుగా ఈ యొక్క అరవై గజాల వారికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. అయితే ఉపాధి గురించి ఇరవై ఏడు వేల రూపాయలు కూడా ఇస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం మాత్రము ఇప్పుడు నాలుగు ఇంకా యాభై గజాల లోపు కూడా మీరు ఇల్లు కట్టుకోవచ్చు. అది పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసుకునే అవకాశం అయితే ఉందండి. నాలుగు వందల ఇరవై మూడు గజాలు అంటే ఈ యొక్క చదరపు అడుగుల సెన్స్ వాళ్ళ వాళ్ళకి అవకాశం అనేది ప్రభుత్వం అనేది ఇచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరు లక్షల రూపాయలు ఇస్తున్నారు, మీరు చేసుకోండి. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎల్ టూ లిస్ట్ వారికి ఎల్ టూ లిస్ట్ వారికి స్థలము లేకుండా ఇల్లు లేకుండా రెండు లేని వాళ్లకు డబుల్ బెడ్రూమ్స్ అయితే వాళ్ళే కట్టి ఇస్తున్నారండి. ఇప్పుడు ఇందిరమ్మ స్టేటస్ అనేది కూడా వచ్చింది. సంగారెడ్డి, రంగారెడ్డి జిహెచ్ఎంసీ పరిధిలో మల్కాజ్గిరి కానీ మీరు ఇది నల్లగొండ, హైదరాబాద్, వికారాబాద్ ఈ ఏరియాలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సంస్థలో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఏరియాల్లో ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్స్ అనేది మంజూరు అనేది చేయడం జరిగింది. అలాగే ఎల్ త్రీ లిస్ట్ వారికి ఇదివరకు ఇల్లు ఉన్న వారికి ఇంతకుముందు ఇల్లు ఉన్నా కూడా మళ్ళీ అప్లికేషన్స్ పెట్టుకున్నాం, వీళ్ళకు కూడా అవకాశం అనేది ప్రభుత్వం అనేది కల్పిస్తున్నారు. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.